హాయ్ హలో ఫ్రెండ్స్, నేనైతే శివరాత్రికి అమ్మోళ్ళ ఇంటికి వచ్చినా అని చెప్పిన కదా. అమ్మ అయితే చూడండి ఎల్లమ్మ సాక పెడుతుంది అనమాట. సో ఇట్లా ఒక సర్వల నీళ్ళు తీసుకొని దాంట్లోనే కొంచెం కళ్ళు, కొన్ని పాలు, పెరుగు, అలాగే బెల్లం వేసి కళ్ళు సాక అయితే పెడతారనమాట ఎల్లమ్మకి. ఇంకా అయితే కుడుములు చేస్తుంది అనమాట. ఇంతకుముందు అయితే అమ్మమ్మ ఉన్నప్పుడు మొత్తం అమ్మమ్మనే చేసి పెట్టేది. అమ్మ వచ్చేసరికి కుడుములు ఇట్లా ఉలువలు ఉడకబెట్టి పెట్టేది, ఇంకా కుడుములు చేసి పెట్టేది, కళ్ళు సాకకు అన్నీ రెడీగా చేసి పెట్టేది అనమాట. అమ్మ మార్కెట్కి వెళ్ళి వచ్చేసరికి. అమ్మ ఏ పండుగ ఉన్నా సరే ఇంటికాడైతే అస్సలు ఉండదు. కొంతమంది ఎట్లుంటారంటే ఇంటికాడ ఉంటారు, ఏమైనా మంది ముచ్చట్లు పెడతారు కదా. మా అమ్మకైతే అసలు అర్సొంటివి తెలియదు అనమాట. ఎవరు ఆమె గురించి ఏం చెప్పినా పట్టించుకోదు, ఆమె ఎవరి గురించి ఒకరికి వేరేలాగా తప్పుగా చెప్పదన్నమాట. ఎప్పుడు పనిపిచ్చే ఉంటుంది మా అమ్మకి. ఇంకా ఎప్పుడు కూరగాయలు అమ్మడము, పండుగ ఉండదు, పబ్బం ఉండదు, మేము వచ్చినా సరే ఇంటికాడైతే అస్సలు ఉండదు. మేమే అంటాం, ఏందమ్మా మేము వచ్చినా సరే ఉండవా ఇంటి దగ్గర అని చెప్పేసి అంటే అమ్మ అంటది కదా, నేను పోతేనే 10 రూపాయలు వస్తాయి బిడ్డ మీకు పెట్టుకోవాలంటే, మీరేమో ముగ్గురు ఆడపిల్లలే కదా, ఇంకా మనకు అన్నదమ్ములు ఉంటేనన్నా అన్న చేస్తాడు తమ్ముడు చేస్తాడు అని ఉంటుంది. ఎన్ని రోజులున్నా నేనే చేతనైనన్ని రోజులు చేసుకొని మీకు పెట్టుకోవాలి, అందుకే నాకు ఎంతవరకు చేతనవుతుందో అంతవరకు కష్టం చేస్తా బిడ్డ అని చెప్తాను అనమాట. మేమైతే ముగ్గురం అక్క చెల్లెలం, మాకు అన్నదమ్ములు లేరు. సో ఇట్లా కుడుములు, ఉల్వలు ఇవన్నీ చేసి అమ్మ ఎల్లమ్మకి సాకబెడుతుంది అనమాట. సో అమ్మ సాయంత్రం అయితే ఇట్లా సాకబెడుతుంది. అమ్మమ్మ ఉన్నప్పుడు ఏంటంటే అమ్మ వచ్చేసరికి ఇవన్నీ రెడీ చేసి పెడుతుండే అనమాట. ఇట్లాంటివి చేసినప్పుడల్లా మా అమ్మ అయితే మా అమ్మమ్మని గుర్తు చేసుకుంటుంది. మాకు కూడా మా అమ్మమ్మ అంటే చాలా ఇష్టము, మమ్మల్ని అయితే మంచిగా చూసుకుంది. మాకు డబ్బులు ఇచ్చింది అవి ఇచ్చింది కాదు కానీ మా మీద ఎక్కువ ప్రేమను చూపించింది, మాకు అన్నం తినిపించేది. నేను కడుపుతో ఉన్నప్పుడు ఎప్పుడైనా మా మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్తే నన్ను కాళ్ళు కడిగి లోపల తీసుకుపోయేది అనమాట. అంటే మమ్మల్ని చాలా ప్రేమతో చూసుకుంటుండే, అందుకే మా అమ్మమ్మ అంటే మాకు చాలా ఇష్టం. మా అమ్మమ్మ మాకు అది ఇప్పియలే ఇది ఇప్పియలే అని మేము ఎప్పుడు అనుకోము, ఎందుకంటే ఆమె చూపించిన ప్రేమ అంతా. నాకు ఇంట్లో పని కూడా అమ్మమ్మనే నేర్పించింది. మా అమ్మ వచ్చేసరికి లేట్ అవుతుంది, చీకటి అవుతుండే, 9-10 అవుతుండే, ఇప్పుడు కూడా అదే టైం అవుతుంది. అమ్మ వచ్చేసరికి లేట్ అవుతుంది అని చెప్పేసి అన్ని పనులు నేర్చుకోవాలని చెప్పేసి నాకు బట్టలు పిండడం, బాసనలు తోమడం, ఇల్లు నీట్గా పెట్టుకోవాలి అవన్నీ నేర్పించింది అనమాట. అందుకే మా అమ్మమ్మ అంటే నాకు చాలా ఇష్టం. ఇంకా అమ్మోళ్ళ ఇంటి దగ్గరనే ఒక్క పొద్దు అయితే ఇడ్చిన అనమాట. అమ్మోళ్ళ ఇంట్లో ఉన్న మల్లన్న దేవుడు, మేము మల్లన్న పండుగ చేసుకుంటాం అనమాట. దేవుడి దగ్గర అయితే ఇట్లా ఒక్క పొద్దు ఇడిచినాం. పొద్దున్న నుంచి ఒక పొద్దున్నాం కదా, ఎక్కువ దూపు అవుతుంది. 2 పీసులే తిన్నాం పుచ్చపండు, అంతే కడుపు నిండిపోయింది అనమాట. నేనైతే ఒక బనానా, ఒక పుచ్చపండు తిన్నా, ఖర్జూర కొబ్బరి నీళ్ళతోనైతే ఒక పొద్దు ఇడిచినాము. రాత్రి 1:30 2 గంటల వరకు అయితే జాగారం చేసినాము. మీరు ఎన్ని గంటల వరకు జాగారం చేసిరో కామెంట్ చేయండి.